State Con two thousand twenty ఫోర్ను ప్రకటించిన క్రెడాయి తెలంగాణ. తెలంగాణ గోయింగ్ గ్లోబల్ అనే నేపథ్యంలో జరిగే ఈ సదస్సు ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి పరంగా అవకాశాలున్న కొత్త ప్రాంతాలను సదస్సు అన్వేషించనుంది. Hyderabad seventeen August two twenty four. Real estate రంగ ప్రయోజనాలు కాపాడడానికి, వృత్తిపరమైన నైపుణ్యాన్ని పెంపొందించడానికి అంకితమైన తెలంగాణలో రియల్ ఎస్టేట్ డెవలపర్ అత్యున్నత సంస్థ క్రెడాయి తెలంగాణ స్టేట్ కాన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ను నిర్వహిస్తున్నట్టు వెల్లడించింది. తెలంగాణ గోయింగ్ గ్లోబల్ అనే నేపథ్యంలో ఈ సదస్సు నిర్వహించనున్నారు. ఇతర భారతీయ రాష్ట్రాలతో పోటీ పడకుండా తెలంగాణ గ్లోబల్ ప్లేయర్గా తీర్చిదిద్దడం ఈ కార్యక్రమం లక్ష్యం. వాటాదారులందరి సమక్షంలో బిల్డర్లు ఎదుర్కొంటున్న వివిధ సమస్యల్ని ఈ సమావేశంలో ప్రారంభించనున్నారు. ఈ సెమినార్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవైన హెచ్ఐసిసి హైదరాబాద్లో జరగనుంది. ఈ దశ ఈ సదస్సును గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపు తొమ్మిది వందల మంది డెవలపర్లు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. రియల్ ఎస్టేట్ రంగంలో వినూత్న వ్యూహాలు, అభివృద్ధి చెందుతున్న పోకడలు, సహకార అవకాశాల గురించి చర్చించడానికి ఇది పరిశ్రమ నాయకులు, విధాన రూపకర్తలు, వాటాదారులు ఒక చోట చేర్చనుంది.
Registrations has been increased thirty percent. Every year on year, eleven percent registrations are increasing and revenue is also incre- increasing. There is no dent as per your question.
And they launched second phase also. And uh, the under constructions inventory, we won't take as a inventory. Uh, it is going to complete in a period of three years, two years or three years. Uh, any ready to occupy units are there, we can consider as a uh, inventory. Uh, the, what sources, how they are getting this uh, information, we don't know. As a CREDAI, we also take all the information from the uh, RERA and uh, uh, what are the units, how, what sizes are coming, everything we will monitor.
I'm Prem Sagar Reddy, President, CREDAI Telangana. ఈ మంత్ ట్వంటీ ఎయిత్ నాడు స్టేట్ కాన్ కండక్ట్ చేస్తున్నాము. ఈ స్టేట్ కాన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకున్న ఈ పదిహేను చాప్టర్స్ నుండి అక్రాస్ the state అందరూ బిల్డర్స్ ఆ రోజు ఒకటే ప్లాట్ఫామ్ మీదకి రావడం జరుగుతుంది. ఆ రోజు కొన్ని ఎడ్యుకేటివ్ సెషన్స్ పెట్టడం జరుగుతుంది. Speak eminent speakers in all departments వాళ్ళ వాళ్ళని పిలవడం జరుగుతుంది. వాళ్ళు జరుగుతున్న కొత్త కొత్త టెక్నాలజీస్ ఏంటి అంత ఒక ఎడ్యుకేటివ్ సెషన్స్ ఉంటాయి. అందరి అన్నీ చెప్పడం జరుగుతుంది. అలాగే అదే రోజు మేము మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని కూడా ఇనాగ్రేషన్కి పిలవడం జరిగింది. తను కూడా వచ్చడానికి ఒప్పుకున్నాడు. సో అతను వస్తే ఏంటంటే.